అయ్యా, ఈ వీడియోలో వాడిన పేర్లు, కొన్ని సంగతులు మరియు సంఘటనలు కేవలం కల్పితం. మీరు ఎవరినో ఊహించుకుంటే మా కంపెనీ బాధ్యత కాదయ్యా సామి. ఇట్లు మీ గణనాథ్ శంకర్. మీరు చూస్తున్నది TV009 and నేను మీ ఫేవరెట్ గజనీకాంత్, గజనీకాంత్, గజనీకాంత్. సారీ అండి, సూట్ మహత్యం అనుకుంటా. అది కాకుండా ఈ TV009కి మామూలుగానే ఏదైనా ఒక విషయం దొరికితే తార్ రోడ్డు పైన ఆమ్లెట్ వేసే రకం. అలాంటిది ఒక పుష్కర కాలానికి 2 సంవత్సరాలు ఎగేసుకుంటే, I mean 2 సంవత్సరాలు ఎక్స్ట్రా ఎగేసుకుంటే 14 సంవత్సరాల తర్వాత మన పెదకాక KCR interview ఇచ్చాడు కదా, మరి మామూలుగా ఉండదు వీడి పంచాయతీ. నిన్నటి నుంచి ఆ లైవ్ టెలికాస్ట్ 3 గంటల లైవ్ టెలికాస్ట్ తర్వాత నుంచి ఇప్పుడు దాకా మీరు, నేను పొరపడకపోతే ఈ వీడియో చూసిన తర్వాత కావాలంటే TV9 పెట్టి చూడండి, లేకపోతే యూట్యూబ్లో TV9 channel open చేసుకోవడంటే అసలు ఇప్పటిదాకా తిప్పించి మళ్ళిచ్చి అదే ఇంటర్వ్యూనే అరిగేంత వరకు, మన పుచ్చలు పేలేంత వరకు ఆ ఇంటర్వ్యూని మన పైన రుద్దుతూనే ఉంటాడు. మరి మన పెదకాక ఏమో 14 సంవత్సరాల తర్వాత, 14 సంవత్సరాల ముందు కూడా ఇదే TV009కి ఇంటర్వ్యూ ఇచ్చాడు పెదకాక. దాని తర్వాత మళ్ళీ అదే ఛానల్కే స్పెషల్ ఇంటర్వ్యూ. అదేంటో తెలియదండి, పెదకాకకి ఆ ఛానల్ పైన అంత పెద్ద అభిమానం, అంత పెద్ద పర్సనల్ ఇంట్రెస్ట్ అర్థం కాదు. ఇదేదో 14 ఏళ్ళు 14 ఏళ్ళు అని చెప్పి రిపీట్ మోడ్లో మన గజనీకాంత్ గారు చెప్తుంటే అది ఎలా అనిపిస్తుందంటే, 14 ఏళ్ళు వనవాసం చేసిన శ్రీరామచంద్ర ప్రభు ఈరోజు మళ్ళీ రాజ్యానికి తిరిగి వచ్చారు అన్న రేంజ్లో బిల్డప్ ఇస్తున్నారండి. 14 సంవత్సరాలు వనవాసం, రైట్. కొంతమంది చదువుకున్న ఎడ్యుకేటెడ్ పీపుల్ వాళ్ళ యొక్క కమెంట్ ఏ విధంగా ఉందంటే, ఇంటర్వ్యూ చూసిన తర్వాత, అరే what a nostalgic interview రా, నాస్టాలజిక్ ఫీలింగ్ రా, 14 సంవత్సరాల తర్వాత మన పెదకాకని టీవీలో చూస్తుంటే అబ్బా నాస్టాలజిక్ ఫీలింగ్ కదా అని చెప్పి చెప్పేసుకుంటున్నారు. బొంగు భోషాణమేం కాదు, 14 సంవత్సరాల వనవాసమా? అందుకే ఏమో తెలంగాణ ప్రజలు ఏం చేశారంటే, 14 సంవత్సరాలు ఎట్లా నువ్వు వనవాసం చేసావు కదా, ఇంకొక 5 సంవత్సరాలు కూడా చేసుకొని రాబో అని చెప్పి తిరస్కరించారనుకుంటా. ఇకపోతే మన పెద్దకాక పెద్ద ఫైర్ బ్రాండ్గా చాలా సుపరిచితులు కదా. నిజంగానే ఈ ఫైర్ బ్రాండ్ ఫైర్ లాగా పేలిందా అంటే, ఒక కమెంట్ చదివానండి, సూపర్ కమెంట్ అది. పుష్ప డైలాగ్ లాగా ఫ్లవర్ అనుకున్నావా ఫైర్ అన్నట్టుగా ఈ ఇంటర్వ్యూ ఎలా అయిపోయిందంటే, ఇదే ఎక్స్పెక్టేషన్లో చూసిన జనాలకి ఫైర్ అనుకున్నావా ఫ్లవర్ అన్నట్టుగా అయిపోయింది. మెయిన్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, మన TV009 ఉంది కదా, అసలు PRO ఛానల్గా మారిపోయి చాలా సంవత్సరాలు అయిపోయిందండి. అసలు మీడియా అన్నీ కూడా, మీడియా ఏ ఛానల్ తీసుకున్నా, ఒక 009 ఎందుకు, ఇంకొక 00N తీసుకున్నా, ఇంకొక 001 తీసుకున్నా, లేకపోతే AZBN ఏది తీసుకున్నా కూడా ఎలా అయిపోయిందంటే, ఒక పొలిటికల్ పార్టీకి లేకపోతే ఒక పొలిటికల్ లీడర్కి చాలా దిగజారిపోయి, పార్టీ కూడా కాదు దిగజారిపోయి, ఒక కాన్స్టిట్యుయెన్సీలో కౌన్సిలర్ అయినా కూడా ఆ కౌన్సిలర్కి కూడా డబ్బులు తీసుకొని PRO లాగా ప్రమోషన్స్ మొదలెట్టాయి ఈ మీడియా ఛానల్స్. మరి చూసేవాళ్ళు ఎర్రి బాగోళ్ళు కాదు, ఈరోజు అన్ని విషయాలు అందరికీ ఓపెన్గానే తెలిసిపోతున్నాయి. సో ఈ ఇంటర్వ్యూ కూడా One of the paid promotional interview లాగే అనిపించింది. కానీ నిజంగానే కాకా నువ్వురా, చాలా సంవత్సరాలు ఇంటర్వ్యూ చేయాలా, అసలు ప్రజలకి నీ గొంతేంటో వినిపించు, నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలి, చాలా సీరియస్ అయిన టాపిక్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా తేల్చేస్తాను, ఎన్కౌంటర్ విత్ గజనీకాంత్ అని చెప్పి పిలిచారని చెప్పి అనుకుంటే పప్పులో రెండు కాళ్ళు వేసినట్టే. చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతుంది ఇది paid promotional interview for one political party. అదే అండి, ఎందుకు ముసుగులో గుద్దులాట, బీఆర్ఎస్ పొలిటికల్ పార్టీకి మైలేజ్ ఇవ్వడానికి చేసిన ఒక ఇంటర్వ్యూ, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి నేను చెప్పే విషయానికి బలం చేకూర్చే విధంగానే కదా ఉంది ఇంటర్వ్యూ మొత్తం. ఈ 3 గంటల సినిమా అంతా కూడా అసలు ఈయన క్వశ్చన్లు అడగడం, మచ్చుకి ఈ టేప్ గురించి అక్కడక్కడ ఎత్తడం, లేకపోతే ఆ ప్రాజెక్టు గురించి అసలు ఏంటి సార్ ఇలా చేశారని చెప్పి అడగడం, ఇదంతా కూడా ఎలా ఉందంటే, సార్ ఇది సార్ క్వశ్చన్ పేపర్ ముందుగానే లీక్ చేసేస్తా, గట్టిగా ప్రిపేర్ అయ్యారండి, బట్ నేను మాత్రం అక్కడ చాలా సిన్సియర్గా చాలా సీరియస్గా ఫేస్ పెట్టుకొని ఈ క్వశ్చన్స్ని మిమ్మల్ని రైజ్ చేస్తా, మీరు అసలు సంబంధమే లేకుండా అసలు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందా నాకా అసలు ఏంటి అన్న విధంగా మీరు దర్జాగా అక్కడ కూర్చొని కొంచెం అప్పుడప్పుడు నాతో ఆర్గ్యూ చేసే విధంగా కూడా కొంచెం వాయిస్ని గట్టిగా పెంచి దాని తర్వాత కొంచెం తగ్గించేసుకోండి, ఎందుకంటే నేను తట్టుకోలేను కాబట్టి. సో నేను కూడా ప్రిపేర్డ్ అయ్యాను, మళ్ళీ మీరు గట్టిగా అరిస్తే నా నెక్స్ట్ క్వశ్చన్ని ప్రిపేర్ అయిన క్వశ్చన్, I mean prepare అయిన క్వశ్చన్ని మర్చిపోతాను కాబట్టి సో కొంచెం అరవకుండా నెమ్మదిగా అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఆర్గ్యుమెంట్ లాగా అలా ఒక సినిమా స్టార్టింగ్ బాగుండాలి, ఇంటర్వెల్ సీన్ బాగుండాలి అండ్ క్లైమాక్స్ చాలా బాగుండాలి. సో ఆ విధంగా ఈ 3 గంటల సినిమాని మనం తీసేద్దాం, సూపర్ హిట్ చేసేద్దాం. సో నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్కి మీకు మైలేజ్ కూడా పెంచేస్తాం అని చెప్పి మన గజనీకాంత్ గారు అండ్ టీమ్, అదేనండి TV009 team చాలా గొప్పగా తీశారు ఈ పర్టిక్యులర్ సినిమాని. సినిమా అన్నానా ముందరే అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే కదా. మరి సీరియస్లీ ఈ ప్రమోషనల్ ఛానల్ ఏం చేస్తుందంటే ఒక్క తెలంగాణలో కాదు ఆంధ్రాలో మరీ దారుణంగా ఒక పొలిటికల్ పార్టీ, అదేనండి వైఎస్ఆర్సీపీ. సో అసలు ఉదయం అసలు జగనన్న సిద్ధంగా ఉన్నాడో లేదో తెలియదు కానీ ఈ TV009 మాత్రం పని కట్టుకొని మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు సిద్ధం. ఆయన సిద్ధం సభలు స్టార్ట్ చేసినప్పుడు సిద్ధం, తర్వాత మేము సిద్ధం అని స్టార్ట్ చేసినప్పుడు మేము సిద్ధం అంటే ఆయనతో పాటు కార్యకర్తలు లేకపోతే ఆయనతో పాటు ప్రజలు సిద్ధం అన్నట్టుగా లేదు. ఈ TV009 ఇంకొక NMN ఇంకొక ఛానల్ ఉంది కదా, మేము సిద్ధం అంటే టీవీ ఛానల్స్ అన్నా మీతో పాటు ప్రమోషన్ చేయడానికి మేము సిద్ధం అన్నట్టుగా ఈ టీవీ ఛానల్స్ కొరకే ఈ మేము సిద్ధం అని చెప్పి టైటిల్ పెట్టినట్టుగా అనిపిస్తుంది. ప్రతిరోజు అసలు సిద్ధం సిద్ధం వార్తల్ని తిరిగి అటు చేసి ఇటు చేసి అసలు టీవీ NF ఏదో సంథింగ్ ఉండాలి కదా, ఆ టీవీలో అయితే స్టోరీ బోర్డ్, మామూలుగా స్టోరీ బోర్డ్ అంటే ఏదైనా ఒక విషయాన్ని గురించి ఒక డాక్యుమెంటరీ లాగా చేయడం. నిన్న వచ్చిన డాక్యుమెంటరీ అయితే అసలు జగనన్న గారికి సాక్ష్యం చెప్పే టీవీ ఒకటి ఉంది కదా, ఆ సాక్ష్యం టీవీకే టఫ్ ఇచ్చే విధంగా ఉండిందండి ఆ డాక్యుమెంటరీ. అసలు సాక్ష్యం టీవీలో కూడా అంత గొప్పగా జగనన్నని పోర్ట్రే చేయరేమో, మరి ఈ ప్రమోషనల్ టీవీస్ ఎక్స్ట్రాడినరీ పనిచేస్తున్నాయి. ఈ ఆంధ్ర వాళ్ళకంటే కూడా తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర ఎలక్షన్స్ అంటే అబ్బో చాలా రుచి, పక్కింటి కూర కదా, చాలా చాలా రుచిగానే ఉంటుంది. మన ఆంధ్ర ఎలక్షన్స్ పొలిటికల్ పార్టీస్ కూడా ఏ మాత్రం తక్కువ చేయకుండా ఈ ఎక్స్పెక్టేషన్స్ని, తెలంగాణ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని ఏ మాత్రం తక్కువ చేయకుండా super duper blockbuster movie political డ్రామాని అయితే అందిస్తున్నాయండి. ఒక్క వైఎస్ఆర్సీపీకే కాదు ప్రమోషనల్ ఛానల్స్. సో మరి మన నారావారికి కూడా ప్రమోషనల్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి. ఆ ప్రమోషనల్ ఛానల్స్ అయితే ప్రాబ్లం ఏంటంటే నారావారి ప్రమోషనల్ ఛానల్స్ మాత్రం చాలా ఓపెన్ సీక్రెట్ అనమాట. ఆ ఏ ఎన్ ఏ నుంచి స్టార్ట్ అయ్యి ఎన్కి ఎండ్ అవుతుంది కదా, ఆ ఛానల్ కానివ్వండి, లేకపోతే F5 TV అని చెప్పి ఒక ఛానల్ కానివ్వండి. సో ఇవన్నీ ఓపెన్ ప్రమోషనల్ ఛానల్స్. సో అదే బాధ అనమాట. మరి జగనన్న మాత్రం కొంచెం స్మార్ట్ అండి. ప్రమోషనల్ ఛానల్ని ఇదిగో ఇది మా ప్రమోషనల్ ఛానలే, ఇది మా ఛానలే అని చెప్పి చెప్పకుండా, అరే వీళ్ళు కొంచెం అటు కాకుండా ఇటు కాకుండా నడిమధ్యలో నడుస్తారా, వీళ్ళు కొంచెం మంచి ఛానల్ రా అనుకునే ఛానల్స్ని బాగా వాడుకుంటున్నారని చెప్పి జనాల్లో మంచి టాక్ ఉందండి. ఇదంతా చూసేసి ఎర్రి పప్పలం మనం కాకపోతే, అదేనండి కరెక్ట్ ఫింగరే చూపించాను కదా, రైట్, ఎర్రి పప్పలం ఓటర్లు మనం కాకపోతే దీన్ని చూసేసి ఈ మీడియా ఛానల్స్లో వచ్చే ఈ ఇంటర్వ్యూల్ని, మీడియా ఛానల్స్లో వచ్చే ఈ హైప్ని అంతా చూసేసి అరే నిజమే కదా, అసలు మన పెదకాక సూపర్ అబ్బా, అసలు దేశానికి, తెలంగాణ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది ఒకంతలో నిజమే కదా, మన పెదకాకనే తీసుకొచ్చాడు కదా, పాపం ఆయన్ని మీడియా దూరం పెట్టింది, ఆయన్ని ప్రజలు దూరం పెట్టారు 14 సంవత్సరాలు, ఆయన మీడియాని కానీ ప్రజల్ని కానీ దూరం పెట్టలేదు అని చెప్పి అర్థం వచ్చేలాగా చాలా సక్సెస్ఫుల్గా ఈ ప్రమోషనల్ ఛానల్స్ పనిచేస్తున్నాయి. ఈ విషయం అర్థం కాని జనాలు కొంతమంది ఏమో అయ్య బాబోయ్ పాపం కదా మన పెదకాక ఈసారి గెలిపించేద్దాంలే అని చెప్పి గ్రామాల్లో పెద్ద టాకు. ఇదంతా అర్థం చేసుకున్న జనాలు ఏమో ముక్కు మీద ఏలేసుకొని నెత్తి మీద గుడ్డేసుకొని ఇదేంట్రా బాబు మొన్నటిదాకా ఇలా మాట్లాడిన ఛానల్ ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నా అని చెప్పి, అసలు వాళ్ళకి డబ్బులు కనుక ఇస్తే ఎవరికి, నాకు కూడా ప్రమోషనల్ ఛానల్గా పనిచేస్తాయి, మన యూట్యూబ్ ఛానల్ కూడా ఓహో అని చెప్పి ట్రెండింగ్లో తీసుకురాగలిగే సత్తా ఈ ప్రమోషనల్ టీవీస్కి ఉన్నాయి. Right, finally what I want to say is, మొన్న ఇంటర్వ్యూ చూశాను కదా, ఇంకా దాంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాను. మన కేసీఆర్ కాకా డైలాగ్ అనమాట. Finally what I want to say is, media అంతా కూడా ప్రమోషనల్ ఛానల్గా మారిపోయి కొన్ని సంవత్సరాలు అయిపోయాయి. మనం ఆ విషయాన్ని అర్థం చేసుకొని మన యొక్క వేలుని కరెక్ట్ అయిన బటన్ పైన నొక్కినట్లయితే మనకి ఇటువంటి ప్రమోషనల్ గొడవ లేకుండా నిజంగానే సజావుగా మన జీవితాలు కూడా పైకి, అదేనండి పైకంటే అదే మంచిగా ప్రమోట్ అవుతాయి. ప్రమోషనల్ మనకి మనమే ప్రమోషనల్ ఏజెంట్గా అవుతాము. సో మనల్ని మనం ప్రమోట్ చేసుకోవాలంటే ఈ వేలిని కరెక్ట్ అయిన బటన్లో నొక్కాలి అని చెప్పి గట్టిగా గట్టిగా ఏం కోరుకుంటాం, చిన్న ఛానల్ మంది, సరే పర్లేదు, గట్టిగా కోరుకొని ఈ వీడియోతో గట్టిగా కోరుకుంటున్నది మీ గజనీకాంత్, మీ Gananath. I will catch you up in another interesting and useful content. Till then subscribe చేసుకొని 10 మందికి వీడియో షేర్ చేసేయండి. Stay safe, stay healthy.